ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మే నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ ధనుస్సు రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ గురుడు వృషభ రాశి సంచారం, కేతువు కన్యారాశి సంచారం, రాహువు మీనరాశి సంచారం, ఆ తర్వాత మూడవ ఇంట శని, రవి 13 ఏప్రిల్ నుంచి మేషరాశి, 14 మే నుంచి వృషభ రాశిలో సంచారం, శుక్రుడు 24 ఏప్రిల్ నుంచి మేషరాశి, 19 మే నుంచి వృషభ రాశి సంచారం, అలాగే కుజుడు 23 ఏప్రిల్ మీనరాశి సంచారం, బుధుడు డైరెక్ట్ అయ్యి 25 ఏప్రిల్ నుంచి మీనరాశిలో ఉండడం. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి వల్ల మనకి ఈ ధనుస్సు రాశి వారికి వ్యాపారము ముందంజలో ఉంటారు. అంటే గురుబలం తగ్గింది కదా మాకు ఇంకా ఎలాగా అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. శని యొక్క బలం పరిపూర్ణంగా ఉండడం వలన మీరు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీరు పూర్తి చేసేయడం జరిగింది. ఇంతవరకు రియల్ ఎస్టేట్ రంగంలో, తర్వాత ఈ యొక్క కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా అఖండమైనటువంటి విజయాలు మీరు చవి చూశారు. అలాగే ఈ సంవత్సరం కూడా మరి అంత కాకపోయినప్పటికీ కూడా 100కు 100% కాకపోయినప్పటికీ కూడా 90% మీరు వ్యాపారంలో చక్కటి లాభాలు మీరు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క బుధుడు మరి 10 మే నుంచి పంచమ స్థితిగతుడై ఉండడం వల్ల ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మరి అద్భుతమైనటువంటి వ్యాపార చాణక్యత వస్తుంది. అంటే వ్యాపారంలో అన్ని రకాల వ్యాపారాలు, కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మీరు చక్కగా చేసుకుంటారు. మరి ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ, తర్వాత బట్టల షాపులు, ఈ వ్యాపారాలు చాలా బాగుంటాయి. స్వీట్ షాపులు ఇవన్నీ కూడా. వృత్తి వ్యాపారము, ఉద్యోగ విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి మీకు టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చాలా చక్కగా మీ గవర్నమెంట్ అన్నీ కూడా సెటిల్ చేసి మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే ఈ ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నారో ధనుస్సు రాశి వాళ్ళు, అటువంటి వాళ్ళకి యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని ప్రోత్సహించే దిశగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మరి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మాకు గుర్తింపు లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశిలో లాయర్లు, తర్వాత chartered accountants, cost accountants, doctors, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి వృత్తిలో బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. కాబట్టి ఈ ధనుసు రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతం కంటే కూడా కొంతకాలం ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత మీరు ఈ యొక్క విదేశాలలో మేము చదవాలండి అని అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు సీట్లు రావడం జరుగుతాయి. మరి వీసాల కోసం ఏమైనా మాకు ఇబ్బందులు ఉన్నాయండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి అడ్డంకులు రావు. కేవలం కొంత గురుబలం తగ్గడం వల్ల కొంత ప్రాబ్లము అనేటటువంటిది ఒక 5% ఇంతకు ముందు దానికంటే కూడా కొంచెం స్పీడ్ తక్కువగా ఉంటుంది అంతే. వ్యాపారాలు ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించి కంప్యూటర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యాపారాలలో కొంచెం ఒడిదుడుకులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు, టూరిజం బిజినెస్లు, ఆ తర్వాత ఫారిన్ సంబంధించినటువంటి డ్రగ్స్ అంటే మెడిసిన్స్ ఇలాంటివి, ఆ పౌడర్లు అవి, ఆ తర్వాత మీరు చేస్తున్నటువంటి సముద్ర వ్యాపారాలు, ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. మరి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం 23 ఏప్రిల్ నుంచి మీనరాశిలో ఉండడం వల్ల ఇల్లీగల్ యాక్టివిటీస్ని చేయాలని ప్రోత్సహించేటటువంటి స్నేహితులకు కనుక మీరు దూరంగా ఉండనట్లయితే మీరు కేసుల్లో ఇరుక్కుపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఫారిన్ యాత్రలు అనేటటువంటిది ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఇంతవరకు చేస్తూ వస్తున్నారు. మరి అది మీ యొక్క బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం, ఫారిన్ యాత్రలు ఫారిన్కి వెళ్ళి ఎంజాయ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు చేస్తారు. ఇకపోతే భార్యాభర్తల మధ్య మరి యొక్క అనుకూలత ఉన్నప్పటికీ కూడా కుటుంబ స్థితిగతులపై కుటుంబంలో కాస్త కొంచెం ఒడిదుడుకులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక ఏదో రకమైనటువంటి చింతన, ఏదో రకమైనటువంటి ఆలోచన అనేటటువంటిది, అసంతృప్తి అనేటటువంటిది ఉండడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి ఎంతవరకు వచ్చినాయి, ఇక కొద్ది కాలం స్తబ్దంగా ఉండడము, అలాగే వీడికి ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి అటు ఇటు ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్ల కాకపోయినప్పటికీ కూడా ట్రాన్స్ఫర్స్ విషయంలో మీకు అనుకూలంగా ఈ ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతుంది. ఇక కోర్టు సమస్యల్లో మీకు వ్యతిరేకంగా అయినటువంటి తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి, అనుకూలమైనటువంటి తీర్పులు మీకు రావన్నమాట. కాబట్టి రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు, అటువంటి వాళ్ళు మీరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి ధనుసు రాశి వారు. మరి మీకంటే బలవత్తరమైనటువంటి యోగాలతో ఎక్కువ బలంగా ఉన్నటువంటి ప్లానెట్స్తో ఉంటే తప్ప అవతల వాళ్ళు మిమ్మల్ని జయించలేరు. అదేవిధంగా రచనా వ్యాసంగం, ఆ తర్వాత సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళంతా కూడా విజయాలు సాధించడానికి అధిక మర్యాదలు గౌరవాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. మీ ఇళ్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాగోగుల్ని మీరు చూసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే మీ బంధువుల పెళ్ళిళ్ళకి మీరంతా కూడా ధన సహాయమే కాకుండా మాట సహాయము, ఆ తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీ సొంత ఊర్లకి, నేటివ్ ప్లేసులకి మీకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక టెంపరీ బేస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెంపరీ కన్సల్టేటెడ్ బేస్తో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది మీకు. ఈ విధంగా ప్రభుత్వ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ లో మీరు మెన్షన్ చేసినటువంటిది కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఇబ్బందికరంగా ఉండడము అనేటటువంటి సాకులతో మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. దైవ ప్రార్థన, దైవ ఇది ఇటువంటి సమస్యల నుంచి మిమ్మల్ని బయటికి పడేసేటటువంటి ఏకైక సాధనాలుగా మీరు గుర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుస్సు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని ధరించి ఆ వస్త్రాల్ని మీరు చక్కగా ఈ యొక్క పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. అలాగే ఈ యొక్క ఈ మినుములు దర్శనంతో పాటు మినుములు పిండితో సున్నుండలు చేసి పేదవాళ్ళకి ఇవ్వడం అనేటటువంటిది. అలాగే దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకొని మీకు ఈ మినప సున్నుండలను కనుక మీరు అమ్మవారికి సమర్పించినట్లయితే మీకు ఈ నెల చాలా బాగుంటుంది. శుభమస్తు.